అందరికీ నమస్కారం. నా పేరు అన్వేష్. మేము బెంగళూరు నుంచి వచ్చినాం. మా గ్రూప్ పేరు వచ్చేసి శ్రీ సిద్ధి వినాయక గెలయర బలగ. మాది ఇది థర్డ్ ఇయర్ సెలబ్రేషన్. మాది ఒక ఆశ ధూల్పేట ఇంకా బొమ్మను తీసుకొని పోవాలని ganesh వినాయకుడిని. సో ఇది మా థర్డ్ ఇయర్. ఇక్కడ మేము బబ్లు సింగ్ కళాకారుని అక్కడ మేము బొమ్మను పర్చేస్ చేసినాం. ఫోర్ డేస్ నుంచి ఇక్కడే ఉన్నాం మేము. ఈ హైదరాబాద్కి వచ్చి ఫోర్ డేస్ అయింది. ఇక తిరిగి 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 మాకు ఇక్కడ బబ్లు కళాకారు బొమ్మ నచ్చి బెంగళూరు తీసుకుని వెళ్తున్నాం. సో ఇక్కడ వచ్చేసి ధూల్పేట అంతేమి అనుకున్నంతేం లేదు. ఇక్కడ ధూల్పేట చాలా స్కామ్లన్నీ జరుగుతుండే. ఇక్కడ మేము అనుకున్న ఇంతైతే లేదు. ఇక్కడ లోడింగు, ఇక్కడ ఈ చిన్న చిన్న అంత చాలా స్కాములు జరుగుతుంది. ఏదన్నా మాటకి మాటకి చేసుకునే చేయాలా. మనం చెప్పింది ఒక మాట, వాళ్ళు అయినాక ఇంకొక మాట చెప్పేస్తుంటారు. మనం అప్పుడు ఏం మాట్లాడే కావట్లేదు. డబ్బులు అంతా గుంజుకుని వెళ్ళిపోతుండ్రు. అది కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ స్కామ్, మేమైతే స్కామ్ అయింది ఈరోజు. మీరెవరు అవ్వకుండా నెక్స్ట్ టైం చూసుకోవాలా.
నా పేరు మదన్. మేము ఒక ఆశ ఉన్నది మాకు హైదరాబాద్ ఇంకా బొమ్మను తేవాలని. మేము ఇప్పుడు అయితే పద్నాలుగు అడుగులు బొమ్మ తీసుకో ఉన్నాము. మనమందరము వేరే ఊర్ల నుంచి వస్తాము ఒక ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని హైదరాబాద్ నుంచి బొమ్మ తీసుకొని పోవాలని. కానీ ఆ బొమ్మ యాభై వేలు ఉంటే మేము ఒకటిన్నర లక్ష ఖర్చు పెట్టినాము. అది ఒక పెద్ద స్కామ్ ఉంది ఇక్కడ. దాన్ని ఇంకా మనము వచ్చేటప్పుడు ఎవరన్నా తెలిసిన వాళ్ళతో రావాలా, లేదంటే ఇక్కడ లోకల్ మెంబర్స్తో వచ్చి తీసుకునేది చాలా బెస్ట్ అనిపిస్తుంది మనకి. మేమైతే ఫోర్టీన్ ఫీట్స్ బొమ్మ తీసుకున్నాము. బబ్లు సింగ్ కళాకార్ కాడ బొమ్మ తీసుకున్నాము. ఇక్కడ ఇంకా ఇప్పుడు ధూల్పేట ఇంకా ఇక్కడ బెంగళూరుకు పోతా ఉంది. బెంగళూరు యలంకకి, యలహంకలో కేజీఎల్ఈ అనేసి ఒక చిన్న గ్రామము, ఆడికి పోతా ఉంది బొమ్మ. మేము వచ్చి ఫోర్ డేస్ అయింది ఇక్కడ. ఫోర్ డేస్ ఇంకా ఇక్కడ స్టే చేసి ఇంకా మనమంతా చుట్టుపక్కల ఉండే అన్నీ తిరిగి చూసుకొని కలరింగ్ అంతా మనకు కావాల్సుకున్నట్టుగా మనం చేపించుకొని తీసుకోపోతున్నాము. తరలింపు ఈరోజు జరుగుతుందన్న. ఈరోజు జరిగితే ఇప్పుడు స్టార్ట్ అవుతుంది తరలింపు. నెక్స్ట్ ఇంకా రేపు మధ్యాహ్నంకి ఆడ రీచ్ అవుతాం మేము. రేపు మధ్యాహ్నం అవుతుంది.